నమస్కారం. అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి కళ్యాణ మహోత్సవం ప్రతి ఏడాది వైశాఖ శుద్ధ దశమి నుండి వైశాఖ బహుళ పాడ్యమి వరకు పంచాహ్నికంగా స్మార్తాగమ రీతిలో అపస్పంద సూత్రరీత్యా మహావైభవంగా జరుగుతాయి. వీటినే అన్నవరం సత్యదేవుని బ్రహ్మోత్సవాలు అంటారు. శ్రీ సత్యనారాయణ స్వామి వారిని మూలతో బ్రహ్మరూపాయ మధ్యశ్చ మహేశ్వరం అదతో విష్ణురూపాయ త్రైక్య రూపయతే నమః అని స్తుతిస్తారు. క్రీస్తు శకం 1891లో ఆ ప్రాంతానికి రాజైన శ్రీ రాజా ఇనుగంటి వెంకట నారాయణీయం బహదూర్ వారి కలలో సత్యదేవుడు కనిపించి, నేను రత్నగిరి మీద వెలుస్తున్నాను, శాస్త్ర ప్రకారము ప్రతిష్ఠించి పూజించమని చెప్పారు. ఆ రాజు సంతోషంతో అందరినీ వెంటబెట్టుకొని వెళ్ళి వెతికి ఒక పొదలోని స్వామివారి విగ్రహాన్ని చూసి అమితానందం చెందారు. కాశీ నుండి మహావైకుంఠ నారాయణీయం మంత్రాన్ని తెప్పించి 1891 ఆగస్టు 6వ తారీఖున ప్రతిష్ఠించి ఆ యంత్రంపై స్వామివారిని దేవేరి అయిన అనంతలక్ష్మి సత్యవతి సమేతంగా ప్రతిష్ఠించారు. హరిహరులకు భేదం లేదని నిరూపిస్తూ సత్యనారాయణ స్వామి ప్రక్కనే ఈశ్వరుని కూడా పూజిస్తారు. ఈశ్వరుడు పూజలు అందుకుంటాడు. ఆలయ నిర్మాణం 1934లో జరిగింది. ఆలయ నిర్మాణం 2 అంతస్తుల్లో జరిగింది. క్రింది భాగంలో నారాయణ యంత్రం, పై అంతస్తులో దేవతామూర్తులు, ప్రధానాలయం రథాకారంలో నాలుగు వైపులా చక్రాలతో నిర్మించబడింది. స్వామి విగ్రహం 4 మీటర్లు ఎత్తు ఉంటుంది. ఈ స్వామిని మూలం బ్రహ్మ, మధ్య భాగం ఈశ్వరుడు, పైభాగం మహావిష్ణువుగా త్రిమూర్తి స్వరూపంగా కొలుస్తారు. ఆంధ్రులు అన్ని శుభకార్యాల్లో కొలిచే దేవుడు శ్రీ సత్యనారాయణ స్వామి. ఆయన వ్రతం ఏదో ఒక సందర్భంలో చేయని వారు అరుదేమో. మరి సాక్షాత్తు ఆ స్వామివారి సన్నిధిలోనే ఆయన వ్రతం చేసుకోవటం కన్నా భాగ్యం ఏముంటుంది? అన్నవరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రములోని తూర్పుగోదావరి జిల్లా శంఖవరం మండలానికి చెందిన గ్రామం. అన్నవరం కలకత్తా మద్రాస్ జాతీయ రహదారిపై రాజమండ్రి నుండి దాదాపు 70 కిలోమీటర్లు, కాకినాడ నుంచి 45 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ గ్రామంలోని అన్నవరం రైల్వే స్టేషన్ విశాఖపట్నం, విజయవాడ, రైలు మార్గాల్లో వస్తుంది. అన్నవరం ఒక ప్రసిద్ధ పుణ్యక్షేత్రం. శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దివ్యక్షేత్రం. తూర్పుగోదావరి జిల్లాలో శంఖవరం మండలానికి చెందిన గ్రామం. ఈ ప్రాంతం ప్రతినిత్యం భక్తులతో రద్దీగా ఉంటుంది. హిందువులు పవిత్రంగా భావించే కార్తీక మాసంలో ఇచ్చట కనీ విని ఎరుగని రీతిలో భక్తులు వస్తూ ఉంటారు. స్థల పురాణం ప్రకారం పర్వత శ్రేష్ఠుల్లో ఒకడైన మేరు పర్వతం అయిన భాగ్యమేనక శ్రీ మహావిష్ణువు గురించి తపంబు ఆచరించి విష్ణువు అనుగ్రహంతో ఇద్దరు కొడుకులను పర్వతాలుగా పొందుతారు. ఒకడేమో భద్రుడు, ఇంకొకడు రత్నకుడు. రత్నకుడు విష్ణుమూర్తిని గురించి తపస్సు చేసి శ్రీమద్ రామచంద్రమూర్తికి నివాస స్థానమైన భద్రాచలంగా మారుతాడు. రత్నకుడు అనే ఇంకొక కొడుకు కూడా విష్ణువుకు గురించి తపం ఆచరించి మెప్పించి మహావిష్ణువు శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామిగా వెలసే రత్నగిరి లేదా రత్నాచలం కొండగా మారుతాడు. పిలిస్తే పలికే దైవంగా పేరు పొందిన శ్రీ సత్యనారాయణ స్వామి ఆలయాన్ని రత్నగిరి అనే కొండపై అన్నవరంలో నిర్మించారు. ఆ ఆలయ నిర్మాణం అయిన ఒక శతాబ్దం పైగా మాత్రమే అయినా చాలా ప్రాశస్త్యాన్ని, ప్రాముఖ్యతను పొందింది. సమీపంలో పంపా నది హొయలొలుకుతూ పారుతుంది. కొండపై నెలకొని ఉన్న ఈ దేవాలయంలో వేంచేసి ఉన్న శ్రీ సత్యనారాయణ స్వామిని దర్శించుకునేందుకు గుడి వరకు ఘాట్ రోడ్డు నిర్మించారు. మెట్లు గుండా కూడా వెళ్ళవచ్చు. ఇక్కడ సామూహికంగా వందలాది దంపతులు కూర్చొని ఒకేసారి సత్యనారాయణ వ్రతాన్ని కనుల పండుగగా చేసుకుంటూ ఉండటం ఒక ప్రత్యేకత. పంపానది ఒడ్డున ఉన్న రత్నగిరి మీద ఈ ఆలయం సముద్ర మట్టానికి 300 అడుగులు ఎత్తులో ఉన్నది. ఈ గుడికి పాదచారులు చేరుకోవడానికి 460 మెట్లు ఉన్నాయి. ప్రధాన ఆలయం రథాకారంలో ఉంటుంది. నాలుగు దిక్కులా నాలుగు చక్రాలతో ఉంటుంది. ప్రధాన ఆలయానికి ఎదురుగా కళ్యాణ మండపం ఉంటుంది. ఈ కళ్యాణ మండపం ఆధునిక నిర్మాణ చాతుర్యతని ఒక మచ్చుతునకగా చెప్పవచ్చు. వనదుర్గ ఆలయం, రామాలయాలు ప్రక్కన కనిపిస్తూ ఉంటాయి. ఆలయ రూపం అగ్ని రూపంలో చెప్పబడినట్లు ప్రకృతిని తలపిస్తూ ఉంటుంది. త్రిపాద విభూతి నారాయణ ఉపనిషత్తులో వర్ణించబడిన యంత్రం ఇక్కడ ఉన్నది. రత్నగిరిపై ఎప్పుడూ నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ఉంటుంది. ధన్యవాదములు. సర్వే జన సుఖినో భవంతు. జై హింద్.